స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah. గమనించండి, ఈ యొక్క సమయంలో ఈ లైవ్ వీక్షిస్తున్న మీకు హృదయపూర్వకమైన నా వందనాలు మరి స్తోత్రాలు. ఈ కార్యక్రమంలో మరి గమనించవలసింది అనంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను ఆయన ప్రేమించి తన పవిత్రమైనటువంటి రక్తము చేత శుద్ధులుగా చేసి ఆయన ప్రపంచంలో ఒక ఉన్నతమైనటువంటి అనుభవాలలో నడిపించుటకు ఆయన శక్తిమంతుడుగా మన మధ్యలో ఆయన ప్రపంచంలో అనేక చోట్ల మనలను ఉంచుటకు ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. సమయాన్ని వ్యర్థంగా పోనీకుండా సమయమును మనం సద్వినియోగం చేసుకున్నటకు ఎక్కువగా ప్రయత్నించాలి. కాబట్టి ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని ప్రపంచానికి సువార్తను అందిస్తూ మనపై ప్రభు ఉంచినటువంటి బాధ్యతను, భారమును మరి ఎంతో జ్ఞానంగా చేసి ప్రభుని ఘనపరచాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలో థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వాక్యాన్ని మనం చదివితే చక్కని విషయాలు మనకి తేటగా అక్కడ ఆగపడుతున్నాయి. ఏమని ఆగపడుతుంది? యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. 16వ వాక్యంలో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము ప్రభుతో కూడా సదాకాలము జీవించుటకు ఆయన మనలను ప్రేమించినటువంటి దేవుడు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం గమనించాల్సింది ఏంటంటే, సంఘానికి, దెసలోనికుల సంఘానికి చెబుతున్నటువంటి విశేషమైన మర్మం, యేసుక్రీస్తు ఆయన మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల, అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. ఎందుకు ఈ విషయాన్ని మీకు గుర్తు చేశాను అనంటే, చాలామంది మరి ఈ రోజున ప్రభుని ఎరిగిన వాళ్ళు అనేక మంది ఆ బాధలు, సమస్యలు, ఇబ్బందులు, ఇరుకుల్లో మరి సతమతమైపోతూ వాళ్ళల్లో ఒక నిరీక్షణ కోల్పోతూ వస్తూ ఉన్నారు. నిరీక్షణ కోల్పోకూడదు. ప్రభు మన కొరకు ఒక ఉన్నతమైనటువంటి ఆ రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి ఒక ఉన్నతమైన పిలుపుతో ఆయన పిలువబోతున్నటువంటి రోజుని మనం కనిపెట్టుకోవాలి. శ్రమలను చూసి, బాధలను చూసి, ఇబ్బందులను చూసి, జరుగుతున్నటువంటి కుటుంబంలో కొన్ని కలతలను చూసి మనం వెనుతిరిగి చూడకుండా జీవాధిపతి అయినటువంటి దేవుడు మనకి చేసినటువంటి వాగ్దానాలు, ప్రవచనాలు, మాటలు మనం గుర్తు చేసుకుంటూ ధైర్యపరచబడుతూ రావాలి. అందుకే అంటుంది వాక్యం, ఏమంటుంది? యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మినేడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరం. అంటే క్రీస్తునందు ఎవరైతే మొదట నిద్రించారో, అంటే చనిపోయారో, వారు పరిశుద్ధుల చేత, దేవుని పిల్లల చేత సంఘమంతా కూడా కలిసి వారిని భద్రంగా భూమిలో దాచిపెట్టేశారు. వాళ్ళ సమాధులు ఒక రోజున తెరవబడతాయి, వాళ్ళు లేపబడతారు. వెళ్ళిపోతూ ఉండగా ఆ మీదట దేవుని యొక్క స్వరాన్ని విన్న మనము కూడా మరి వారితో పాటు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము, కొనిపోబడుదుము. చనిపోయిన వారు సమాధులు తెరవబడి వారు వెళ్ళిపోతున్నారు. అప్పటికి మనం చనిపోలేదు, మనం సజీవులుగా ఉన్నాం కాబట్టి సజీవులమైన మనం వారి తర్వాత మనం వారితో కూడా, వారితో పాటు ఎక్కడికి వెళ్ళిపోతాం? మేఘాల మీద ఆకాశ మండలమునకు వెళ్ళిపోతాం.
అయితే సదాకాలం ప్రభుతో కూడా ఉంటాం. ఆమేన్. ఇంకా ఆకలి దప్పులు, కన్నీళ్ళు, నిట్టూర్పు సమస్యలు ఉండవు. ఇక అప్పుల బాధలు, కన్నీళ్ళు ఉండవు. మనోవేదన ఉండదు. ఒకరి ద్వారా అపాయం వస్తుంది అన్నటువంటి భయము ఉండదు. నీవు ఏ సమస్యలకు కూడా లోనవ్వవు. అక్కడ సదాకాలం ఎప్పుడు దేవునితో ఒక ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తారని మనకి తేటగా దేవుడిచ్చినటువంటి ఒక ఉన్నతమైన పాఠం. అందుకనే థెస్సలొనీక సంఘానికి దైవజనుడు చెబుతూ వస్తూ ఉన్నాడు, సదాకాలం దేవునితో ఉండడానికి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ యొక్క లోక సంబంధమైన కార్యక్రమాలను చూసి వెరిచి భయపడి కంగారు చెందొద్దు అని లేఖనం తేటగా మనకి ధైర్యపరుస్తూ వస్తూ ఉంది. కొందరు వాక్యం అర్థం కాక లేక దేవుని యొక్క ఆ విశ్వాస జీవితం వారికి అర్థం కాక ప్రభుని అర్థం చేసుకునేటువంటి జ్ఞానం తక్కువ అవటం వల్ల, కలుగుతున్నటువంటి సమస్యల వల్ల, ఇబ్బందుల వల్ల అనేక మంది దేవునికి దూరం అయిపోతూ వస్తున్నారు. అలా అవ్వకూడదు. ఎందుకనంటే మనం ఈ లోకం ఇది శాశ్వతమైనది కాదు. సదాకాలం దేవునితో ఉండడానికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. బైబిల్ ఉంటుంది ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయం మొదటి నుండి మనం చదివినప్పుడు, అంతటా ఆయన క్రొత్త ఆకాశమును, క్రొత్త భూమిని, మరి నూతన యెరూషలేము అనే పట్టణాన్ని అక్కడ సృష్టించినట్లు మనకి తేటగా ఆ వాక్యం తెలియపరుస్తుంది. మనం పేతురు పత్రికలో మనం చదివినట్లయితే మొదటి ఆకాశం, మొదటి భూమిని దేవుడు కాల్చివేస్తాడు. క్రొత్త ఆకాశాన్ని, క్రొత్త భూమిని ప్రభు సిద్ధపరుస్తాడు. ఆ మీదట నూతన యెరూషలేము అనే పట్టణాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి తన నూతన యెరూషలేం సంఘం కోసం ప్రభు రక్తం చేత కడగబడినటువంటి ఆ సంఘం కోసం ఆయన శరీరం అని రొట్టిని, ఆయన రక్తమని ద్రాక్షరసాన్ని తిని త్రాగి ఆత్మీయ స్థితిలో శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు అనేకమైనవి పడుతూ ప్రభు కొరకు నిరీక్షణతో నిలిచి ఉన్న వారిని ఆయన సంఘంగా సమకూర్చుకొని వారు ఏ దేశస్థులైనా కూడా, ఎక్కడి వారైనా కూడా వారిని ప్రభుతో ఉండుటకు తీసుకొని వెళ్తాడు. మీరు గమనిస్తే 7వ అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో వారి గురించి తేటగా తెలియపరుస్తూ ఉంది వాక్యం. ఏమని చెబుతుంది? వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు తెల్లగా ఉతుకుకున్నవారు, పరిశుద్ధులుగా మార్చబడిన వారు, ఆయా భాషలు మాట్లాడుచున్నవారు ఆయన సన్నిధిలో నిలిచి ఖర్జూర మట్టలు బట్టి యేసయ్యను స్తుతిస్తారు, యేసయ్యను ఆరాధిస్తారు, మహిమపరుస్తారు. అలాంటి గొప్ప భాగ్యమైనటువంటి జీవితాన్ని ప్రభు మన కోసం సిద్ధపరిచాడు. కాబట్టి నీవు ఎక్కడ ఉన్నా, ఏ చోట్ల ఉన్నా ప్రభు రాకడలో ఎత్తబడే ఒక ఉన్నతమైన అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలని వాక్యం ఈరోజు నిన్ను ధైర్యపరుస్తూ ఉంది. పిల్లల గురించి భయపడి, కుటుంబాన్ని గురించి భయపడి, భర్త గురించి భయపడి, భార్య గురించి భయపడి, వస్తున్నటువంటి రోగాల గురించి భయపడి, ఆర్థిక పరిస్థితుల వల్ల భయపడుతూ నీ జీవితాన్ని కొనసాగించవద్దు. మన కోసం ఒక రాజ్యాన్ని స్థాపించాడు దేవుడు. నూతన ఆకాశాన్ని, నూతన భూమిని, నూతన యెరూషలేము అనే పట్టణాన్ని దేవుడు సిద్ధపరిచాడు. సదాకాలం వారి వారి స్థానాల్లో దేవుడు ఉంచుటకు మనల్ని తీసుకుని వెళ్ళడానికి రాబోతున్నాడు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. నీవు నిరీక్షణ కలిగి ఉండు, అవిశ్వాసిగా ఉండవద్దు, నిరీక్షణ కలిగి ఉండు. దేవుడు నిన్ను ఆయన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. కొందరు అనేక మంది నిరీక్షణ కోల్పోయి అవిశ్వాసులుగా ఉంటూ వస్తున్నారు. నిరీక్షణ కోల్పోయి దేవునితో నమ్మకంగా నడవలేని పరిస్థితుల్లో ఉండిపోతున్నారు. ఈరోజు నిరీక్షణ అనేది ఉండాలి. మనం బైబిల్లో గమనించినప్పుడు మరి బిలాం నిరీక్షణ లేనివాడై మరి రాజు అయినటువంటి బాలాకు ఇచ్చినటువంటి సొమ్ముకి లోబడిపోయి దేవుని పిల్లల్ని శపించడానికి ప్రయత్నించాడు ఆయన. అదే దేవుని యందు నిరీక్షణ కలిగి యెహోవా మన పక్షాన నిలబడ్డాడు, మనతో ఉన్నాడు అని చెప్పి ధైర్యపరిచినటువంటి ఎలీషా ప్రవక్తకి దేవుడు కొన్ని వేల మంది సైన్య సమూహం వచ్చినా ఆయన కాపాడబడ్డాడంటే ఏకైక కారణం ఎలీషాకి దేవుని యందు ఉన్నటువంటి నిరీక్షణ. బిలాం ఆ భయంకరమైనటువంటి ఒక శాపం ఏంటంటే దేవుడే విరోధి అయ్యాడు ఆయనకి. అందువల్ల అతని జీవితం ఆర్థికంగా అన్ని విషయాలలో డెవలప్మెంట్ కాకుండా శపించబడినటువంటి జీవితాన్ని జీవించినట్లు బైబిల్లో మనం చూడగలుగుతూ వస్తున్నాం. ప్రియమైన సహోదరులారా, మనం బిలాముని గురించి ఆలోచిస్తే తన కోసం గాఢాంధకారాన్ని భద్రంగా ఉంచినట్లు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఒక్క పూట కూటి కోసం ఆశపడినటువంటి ఏశావు, ఆ యొక్క ఏశావు ఆ యొక్క ఆహారం కోసం ఆయన పాలుపడి జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్నాడు. జ్యేష్ఠత్వంలో ఉన్నటువంటి ఆ విలువ ఆ ఏశావుకి తెలియకుండా పోయింది. మరి ఈరోజు నీ విలువ ఏంటో నువ్వు గుర్తుపట్టావా? నీవు చనిపోతే ప్రభు యొక్క రాజ్యంలో సదాకాలం ఉంటావన్నటువంటి విలువ నువ్వు గుర్తుపట్టావా? ఈ లోకంలో కలుగుతున్నటువంటి వెలివేతల గురించి, సమస్యల గురించి, మరి అనుకున్న పనులు జరగట్లేదని ప్రభు మీద నీవు అలిగి దేవునికి, సేవకునికి, సంఘానికి దూరమవుతూ శపించబడుతూ వస్తున్నావా? బాగా ఆలోచించుకొని సదాకాలం దేవునితో ఉండే ఆ గొప్ప నిరీక్షణ కలిగిన జీవితం కలిగి జీవించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఒక దైవజనుడిగా నీకు తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, అపారమైన నీ కృపను బట్టి నిరీక్షణ కలిగి సదాకాలం నీతో జీవించాలనే ఒక ఉన్నతమైన అయా మంచి జీవితం, మనస్సు, స్థిరమైన హృదయం ఈ లైవ్ వీక్షించిన ప్రతి ఒక్కరిలోనూ ఇక్కడ ఉన్న వారిలోనూ కలుగు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సదా తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord, hallelujah. ఈ లైవ్ వీక్షిస్తున్న మీరంతా కూడా Nazarey Ministries Prathipadu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు Subscribe చేయండి, ప్రభునామాన్ని ఘనపరచండి, అనేకులకి షేర్ చేయండి. ఈ సువార్త వారి హృదయాలలో కుమ్మరించబడుతుంది. ప్రభు రాకడికి వారు సిద్ధపరచబడతారు. అందరికీ వందనాలు. మరలా తిరిగి సాయంత్రం లైవ్లో కలుసుకుందాం. ఆమేన్.